హాయ్ అండి అందరికీ hi, welcome back to our channel. ఈరోజు వీడియోలో శారీస్ వచ్చేసి సిమ్ షిమ్మర్ జార్జెట్ శారీస్ అనమాట. శారీ చూసే ముందు తప్పకుండా లైక్ ఇవ్వండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. శారీ ఇంటికి వచ్చినాక స్టార్టింగ్లోనే ఓపెనింగ్ వీడియో తీసుకోండి. అంటే పార్సిల్ ఇంటికి వచ్చినాక ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడే మీరు వీడియో ఫుల్ వీడియో తీసుకోండి. అలా అయితే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్దండి. ఇప్పుడు వచ్చేసి ఇవి జార్జెట్, షిమ్మర్ జార్జెట్ అనమాట. మీరైతే ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఇంటికి శారీ వచ్చి రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి, ఇదైతే కంపల్సరీ. అలానే సిఓడి ఆప్షన్ కూడా లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ. లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇప్పుడు నెక్స్ట్ సండే తీబోయే గివ్ అవే శారీ అండి. ఇది గివ్ అవేలో పాల్గొనండి అందరూ. ఇది నెక్స్ట్ సండే తీబోయే గివ్ అవే శారీ అనమాట. ఇవి కలర్స్ అన్నీ బ్లాకేనండి. బ్లాక్ మీద మనకి ఫ్లవర్ కలర్ మారిద్ది అంతే. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్లో ఉన్న శారీస్ అనమాట. ఇవి బ్లాక్ బ్లాక్ మీద మనకి కలర్ మారిద్ది, ఈ ఫ్లవర్ కలర్ మారిద్ది, ఈ టాజల్స్ మారుతాయి అనమాట అంతే. శారీస్ అన్నీ బ్లాకే, శారీ మెయిన్ కలర్ వచ్చేసి బ్లాక్ అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ ఇచ్చారు చూడండి శారీకి. అలానే జెరీ లైన్స్ కూడా ఉన్నాయి, షిమ్మర్ లైన్స్, ఇలా షిమ్మర్ లైన్స్. శారీ అయితే చాలా చాలా బాగుండిద్ది, పార్టీస్కి చాలా చాలా బాగుండిద్ది. జార్జెట్ అనమాట. ఇలా ఇచ్చారు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి. ఇలా శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. దీని మీద లైట్ ప్యారెట్ గ్రీన్ అండి, సారీ పిస్తా గ్రీన్, టైల్స్ కూడా పిస్తా గ్రీన్ ఇచ్చారు. శారీ మీద ఇక్కడ లైట్గా వచ్చింది అనమాట. మీరు మెయిన్ ఇది ఈ టైల్స్ అని ఈ ఫ్లవర్ గుర్తు పెట్టుకోండి స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు. శారీ అయితే వేర్ చేస్తే ఇలా ఉండిద్ది, చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది శారీ అయితే. ఇలానే ఓకే, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఒకటి. చాలా బాగుండిద్ది అండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే బంపర్ ఆఫర్, ఆఫర్ ప్రైస్ కూడా వస్తుంది. చాలా చాలా బాగుండిద్ది, అసలు చాలా నీట్గా చాలా బాగుంది.
ఇది పళ్ళు, ఇది శారీ లుక్ వచ్చేసి ఇది ఇది పళ్ళు వచ్చిద్ది శారీకి, ఇది పళ్ళు వచ్చిద్ది. ఇదైతే మనకి బ్లౌజ్ వచ్చేసిద్ది. బ్లౌజ్కి కూడా లైన్స్ ఉంటాయి. వేర్ చేస్తే చాలా బాగుండిద్ది. ఇది బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five fifty free shipping. ఇందులో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. Five fifty free shipping colours చూపిస్తాను. ఈ ఫ్లవర్ కలర్ వచ్చేసి మనకి బేబీ పింక్ వచ్చింది. ఇలా బేబీ పింక్ వచ్చింది. మీరు దగ్గరగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా బేబీ పింక్ వచ్చింది. ఇవి పళ్ళు, పళ్ళుకు టాజల్స్ అనమాట. బ్లౌజ్ బ్లౌజ్ మీద కూడా మనకి టాజల్స్ ఫ్లవర్ ఏది ఉందో ఆ ఫ్లవర్ డిజైన్ కలర్లో వచ్చింది అనమాట. ఇక్కడ four five fifty free shipping అండి. Five fifty free shipping, five fifty free shipping. చాలా బాగుంటుంది. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట. ఇలా షిమ్మర్ లైన్స్ వచ్చే శారీస్ అన్నీ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి. Five fifty free shipping. Video అయితే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి వీడియో అంతా. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో అని ఇచ్చారు శారీ మీద. ఇలా ఇది అలాంటి టాల్స్ కూడా ఇచ్చారు. మీరు స్క్రీన్ షాట్ అయితే జాగ్రత్తగా తీసుకోండి. ఇలా శారీ వేర్ చేస్తే ఇలా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను, చాలా చాలా బాగుండిద్ది అనమాట శారీ అయితే. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బేబీ పింక్ ఇచ్చారు. ఇందాక కూడా చూపించాను కదా, సారీ అండి. టూ శారీస్ టూ శారీస్ అనమాట, అంటే సేమ్ కలర్లో బేబీ పింక్ శారీ వేర్ చేస్తే ఇలా ఉండిద్ది. ఈ ఫ్లవర్ కూడా బేబీ పింక్ ఉంది. Five fifty free shipping.
ఇది కూడా ప్యారెట్ గ్రీనే, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చేసి రెడ్ అండ్ రెడ్ కాదు, కనకాంబరం కలర్ అనమాట. కనకాంబరం కలర్ రెడ్లా కనిపిస్తుంది కానీ రెడ్ కాదండి, కనకాంబరం కలర్. ఇలా ఉండిద్ది. శారీస్ అయితే అద్దరిపోయినాయి, సూపర్ ఉన్నాయి అనమాట. షిమ్మర్ జార్జెట్ శారీస్, శారీ మీద షిమ్మర్ లైన్స్ వస్తాయి. శారీ లుక్ అయితే వేర్ చేస్తే ఎలా ఉండిద్ది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పార్టీ వేర్ శారీస్ అనమాట ఇవి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. శారీ ఎవరు కావాలన్నా క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. శారీ అవైలబుల్లో ఉందని కానీ జీపే are PhonePe చేసేసి అడ్రస్ పెడితే మీకు శారీ అయితే ఇంటికి ఫోర్ are five డేస్లో రీచ్ అయిపోయిద్ది అనమాట. ఎవరు టెన్షన్ అవ్వద్దు, శారీ అయితే మీ ఇంటికి కన్ఫామ్గా వచ్చేసింది. కాకపోతే ఓపెనింగ్ వీడియో అయితే శారీ ఇంటికి రాగానే పార్సిల్ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. ఓపెనింగ్ వీడియో తీసుకుంటే మీకు రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. అంటే మీరు శారీ ఓపెన్ ఓపెన్ చేసేసిన తర్వాత మళ్ళీ దాంట్లో పెట్టేసి అలా చేయొద్దు. రియల్గా ఇంటికి రాగానే స్టార్టింగ్ నుంచి ఓపెన్ చేసేసేయండి. Thank you for watching అండి. Bye. Thank you for watching. అలానే గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ అయితే చేయండి, లైక్ ఇవ్వండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you your support. Thank you for watching అండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.